హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి దయ వలన ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. మన వీడియో చివరి దాకా చూసి వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఒక 3 మెంబర్స్కి షేర్ చేయాలంటే ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరిక ఉందో, బాధ ఉందో, అదైతే ఈ వీడియో చూడడం పూర్తి అయ్యేలోపు దానికి ఒక మంచి దారి అనేది, సొల్యూషన్ అనేది బాబాగారు అయితే మీకు తప్పకుండా చూపిస్తారండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకి ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ జాగ్రత్త, ఆకలితో పడుకున్నా పర్వాలేదు కానీ ఈ నలుగురిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయం అడగకు బిడ్డ. ఒకవేళ ప్రాణం పోయే స్థితి వచ్చినప్పుడు కూడా ఈ నలుగురి దగ్గర మాత్రం చెయ్యి చాచి సహాయం చేయమని అడగకు. నువ్వు అలా అడిగావు అంటే దాని పర్యవసానం ఎలా ఉంటుందనేది నా మాటలు వింటే నీకు అర్థమవుతుంది. నేను చెప్పే ప్రతి మాట, ప్రతి పదం, ప్రతి పలుకు కూడా ఒక్కటి కూడా వదలకుండా జాగ్రత్తగా చివరి దాకా వింటేనే నేను ఏం చెప్తున్నా, ఏం చెప్పబోతున్నాను అనేది నీకు అర్థమవుతుంది బిడ్డ. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా, నా మాటను పెడచెవిన పెట్టినా నువ్వు పశ్చాత్తాపడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకమ్మా అంటూ బాబాగారు అయితే ఒక రహస్యమైన సందేశంతో ఈరోజు వచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు, బిడ్డ నేను చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా వినమ్మా. నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది. అలా ఆ నలుగురు ఎవరు అనేది కూడా నీకు అర్థమవుతుందమ్మా. జాగ్రత్తగా విను తల్లి. నీ బాబా మాట మీద నమ్మకం ఉంది కదా, నీ బాబా మాట మీద నమ్మకం ఉంటే తప్పకుండా విను అంటూ బాబాగారు అయితే ఈరోజు అంటున్నారండి. బిడ్డ, జీవితంలో అనుభవం అనేది ఎదిగిన వయసును బట్టి రాదమ్మా, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది తల్లి. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా కూడా గమ్యాన్ని చేరాల్సిందే కదా, మధ్యలో ఆపలేవు కదా. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది తల్లి. కారణం లేని కోపాలకు, అలాగే అర్థం లేని అపార్థాలకు పోయి మనుషులను దూరం చేసుకోకమ్మా. మొండితనం అనేది సాధించడంలో ఉంటుంది కానీ వాదించడంలో ఉంటే ప్రయోజనం ఏమిటి తల్లి? ఎవరి నుంచి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్ని పూర్తిగా చంపివేస్తుందమ్మా.
నీ చుట్టూ ఉండే మనుషులు ఎలా ఉంటారు అంటే ఎదిగిన వాడే పరిచయం కోసం ఎగబడుతూ ఉంటారు. కానీ నీకు పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం తట్టుకోలేరు కదా. జీవితం అంటే అంతే బిడ్డ. తాతలు సంపాదించిన ఆస్తులు లేకుండా, వారసత్వ రాజకీయాలు లేకుండా ఆలోచించే శక్తి ఉండి, కష్టపడే తత్వం ఉంటే, తెగించి పనిచేసే దమ్ము ఉండి, 10 మందికి సహాయం చేసే గుణం ఉంటే ఇక జీవితంలో నిన్ను ఎవరు కూడా ఆపలేరు తల్లి. సాధించాలనే తపన నీ సామర్థ్య లోపాలను అలాగే బలహీనతను అధిగమించేలాగా చేస్తుంది. నమ్మకం అనేది ఒక బలం బిడ్డ. ఆ బలాన్ని పోగొట్టుకున్న రోజు ఏ బంధం కూడా నీకు తోడుగా ఉండదని గుర్తుంచుకో. నీ శత్రువులు ఎక్కువ శాతం ఒకప్పుడు నీ నుండే సహాయం పొందిన వాళ్ళే ఉంటారు. ఎక్కువగా వాళ్ళే ఉంటారు కదా. నువ్వు నమ్ముకున్న కష్టం నిన్ను గొప్పవాణ్ణి చేయలేకపోవచ్చు, కానీ ఎవరి ముందు చెయ్యి మాత్రం చాచనివ్వదు. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడు కూడా కష్టాలు పాలు కాడని మర్చిపోకు బిడ్డ. జీవితంలో ఎంతటి కష్టం వచ్చినా కూడా వీరిని మాత్రం సహాయం అడగకు తల్లి. మొదటివారు శత్రువులు. ఎంత కష్టం వచ్చినా సరే శత్రువులను మాత్రం సహాయం అడగకు బిడ్డ. ఎందుకంటే శత్రువులనే వారు నిన్ను ఎలా నాశనం చేయాలా, ఎలా అంతం చేయాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రెండవ వారు అహంకారులు, అలాగే పొగరబోతులు. అహంకారుల్ని, పొగరబోతుల్ని, గర్విష్ఠుల్ని కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం అడిగితే వారు నీ కష్టాల్ని తీర్చకపోగా మరింతగా హేళన చేసి చులకన భావంతో చూస్తారు బిడ్డ. నిందిస్తూ దెప్పి పొడుస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారిని సహాయం ఎప్పుడు అడగకు. ఇక మూడవ వారు ఈర్ష్య, ద్వేషం, అలాగే అసూయ కలిగిన వ్యక్తులు. నువ్వంటే గిట్టని వాళ్ళు నీపై ఈర్ష్య, ద్వేషం, అసూయ నింపుకునే వారిని కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేయమని అడగకూడదు.
ఎందుకంటే అలాంటి వారు నీ పరిస్థితికి జాలి పడకపోగా ఇంకా నాశనం అయిపోవాలని కోరుకుంటూ ఉంటారు. ఎలాంటి వారు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఇక చివరి వారు తాగుబోతులు, అలాగే తిరుగుబోతులు. తాగుబోతులు నిరంతరం మద్యం సేవించి అధిక ప్రేలాపనతో ఉంటారు. వారి మాటలు ఏమాత్రం కూడా లెక్కలోకి రావు తల్లి. మద్యంతో చెప్పిన మాటలు మత్తు వదిలాక ఉండవు కదా. ఎదురు చూపులే మిగులుతాయి తప్ప సహాయం మాత్రం ఎప్పటికీ కూడా అందదు. ఏడవటం తప్పు కాదమ్మా. ఆడదాని కన్నీరు చూసి కూడా జాలి పడని ఒక మగవాడి కోసం ఏడవడం తప్పు తల్లి. అది ప్రేమికుడైనా, భర్త అయినా, ఇంకెవరైనా సరే. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో బిడ్డ. మనసు లేని ఒక మగవాడు ఆడదాన్ని ఆట బొమ్మలానే చూస్తాడు. మనసున్న మగవాడు స్త్రీని ప్రాణం ఉన్న దేవతలాగా భావిస్తాడు. ఎలాంటి వారు నీ జీవితంలో ఉంటే మాత్రం చక్కగా జాగ్రత్తగా చూసుకో బిడ్డ. ప్రేమలో తప్పును చూసి ప్రేమించి తప్పు చేశామనుకుంటూ ఉంటారు. ప్రేమ అనేది నిజమే, కానీ మనుషులే అబద్ధం కదా. ఎందుకంటే అమ్మ ప్రేమ అనే ఎంత గొప్పది. ప్రేమ అన్నది ఎప్పుడు కూడా నిజమే, కానీ మనుషులు మాత్రమే అబద్ధం కదా. కొందరు అంతే, ఈరోజు కలిసి ఉండడానికి క్షమించిన తప్పులన్నీ రేపు విడిపోవడానికి కారణాలుగా వాడుకుంటూ ఉంటారు బిడ్డ. నిజమే కదా. నా అంటే స్వార్థం అవుతుంది. అదే మన అంటే నిస్వార్థం. లెక్క పెట్టుకోగలిగినంత వరకే అవి చినుకులు, ఆ తర్వాత వర్షం అంటారు. చక్క పెట్టుకోగలిగినంత వరకే అవి సమస్యలు, ఆ తర్వాత కష్టాలు అంటారు బిడ్డ. అర్థమైందా? ఆలయంలో భగవంతుడు అడగకుండానే వేలకు వేలు ఉండిలో వేసి నువ్వు గుడి బయట భిక్షగాడు ఎన్నిసార్లు దేహి అన్నా కూడా నువ్వు వాళ్ళకి చిల్లర వేయడానికి కూడా ఎంతగానో ఆలోచిస్తూ ఉంటావు బిడ్డ. నువ్వే ఆలోచించు, ఏది మనసుకి ప్రశాంతతను ఇస్తుందో నిర్ణయం నీదే అవుతుంది. ఎదుటివారి ఆకలి తీర్చినప్పుడు, వాడు కష్టాల్లో ఉన్నప్పుడు, వాడి కష్టం తీర్చినప్పుడు వాడి కళ్ళల్లో కనిపించే ఆనందం ఎప్పుడైనా చూసావా బిడ్డ? నువ్వు భగవంతుడికి ఏది ఇవ్వకపోయినా భక్తిపూర్వకంగా మనస్తృప్తిగా మనసారా ఒక్కసారి భగవంతుడికి నమస్కారం పెట్టుకుంటే కూడా చాలు, పొంగి పరవశించిపోతాడు కదా. మరి అవసరాలున్న మనిషి దేహి అంటూ నీ ముందు నిలబడి చేయి చాచినప్పుడు ఏమీ ఇవ్వకపోవడం ఎంతవరకు కరెక్ట్ బిడ్డ? ఎంతవరకు సరైనది? ఆకలితో ఉన్నవాడు పట్టెడు అన్నం పెట్టినప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో కనిపిస్తుంది చూడు ఒక వెలుగు, ఆనందం. అది నువ్వు కోటి రూపాయలు పెట్టినా కానీ కొనలేవు. కాబట్టి నీ ప్రశాంతత, నీ ఆనందం ఎందులో కనిపిస్తుందో నువ్వే నిర్ణయం తీసుకో అమ్మ. నిర్ణయం నీకే వదిలేస్తున్నాను. అప్పు ఇచ్చినప్పుడు నువ్వు మంచివాడివే అయినా తీర్చమన్నప్పుడు మాత్రం నువ్వు చెడ్డవాడివే అవుతావు కదా. డబ్బుల విషయంలో నువ్వు కాస్త కఠినంగానే ఉండాలి. ఎందుకంటే డబ్బు మిత్రుల కంటే కూడా శత్రువులనే ఎక్కువగా పెంచుతుంది కాబట్టి అర్థం చేసుకో తల్లి. ఎందుకంటే మనకెంతో ఇష్టమైన వాళ్ళ కోసం, మన బంధువుల కోసం ఒక్కొక్కసారి మనం డబ్బులు ఇస్తూ ఉంటాం. అలా డబ్బు ఇచ్చినప్పుడు బాగానే ఉంటుంది. కానీ అది మళ్ళీ తిరిగి అడిగినప్పుడే నువ్వు శత్రువు అయిపోతావు. అదే ఒక ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టు, ఆ అన్నం మళ్ళీ పెట్టాలని నువ్వు తిరిగి ఆశించవు కాబట్టి అక్కడ నీ స్వార్థం ఏది ఉండదు. అక్కడ నీకు అంతా మంచి జరుగుతుంది, అంతా పుణ్యమే లభిస్తుంది కదా. ఎవరికి ఏది అప్పుగా ఇవ్వకు బిడ్డ. నీకు చేతనైనంత ఇచ్చేసి మళ్ళీ నాకు రావాలి అని ఎప్పుడు కూడా మాత్రం దాని మీద ఆశ పెట్టుకోకు. అప్పుడే నీకు ప్రశాంతత అనేది లభిస్తుంది బిడ్డ. బ్రతకడానికి ధైర్యం ఉంటే సరిపోతుంది, కానీ గెలవాలంటేనే నీపై నీకు నమ్మకం ఉండాలమ్మా. జీవితంలో ఓర్పు మనిషికి ధైర్యాన్ని కాదు, గెలుస్తామన్న నమ్మకాన్ని కూడా ఇస్తుంది. గుర్తుంచుకో బిడ్డ, ఒకసారి గెలిచి చూడు. అది నువ్వు పడిన ఎన్నో అవమానాలకి తప్పకుండా సమాధానాలు చెప్తుంది.
నీపై కోపాన్ని పెంచుకున్న వారిని కూడా నువ్వు ప్రేమగా పలకరించి చూడు. ఆ పిలుపు వారిలో ఉన్న కోపాన్ని కొంచెమైనా తగ్గించేస్తుంది తల్లి. నీ భుజాలకి అలాగే నీ కాళ్ళకి మాత్రమే తెలుసు నీ కుటుంబ బాధ్యతని నువ్వు ఎంతలా మోస్తున్నావు అనేది. ధైర్యంగా ఉండాలి తల్లి. ప్రతి ఒక్క సమస్యని ధైర్యంగా ఎదుర్కో, ధైర్యంగా ముందడుగు వెయ్యి. పిరికిదనంతో మాత్రం అస్సలు ఉండకు. నీ కష్టకాలంలో కూడా ఇప్పుడు నేను చెప్పిన ఆ నలుగురిని ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యి చాపి సహాయం అడగకు తల్లి. అందువల్ల నీకు ఒరిగేది ఏమీ ఉండదు, బాధ తప్ప, కన్నీళ్ళు తప్ప, అవమానం తప్ప. కాబట్టి బిడ్డ, నేను చెప్పిన ప్రతి ఒక్క మాట గుర్తుంచుకో తల్లి. నా యొక్క ప్రతి మాట నువ్వు గుర్తుంచుకొని ఆచరణలో పెట్టావు అంటే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది బిడ్డ. నీ కష్టాలు బాధలు అనేటివి అవి కొంతకాలం వరకే, ఆ తర్వాత నీ సమయం నీకు వస్తుంది. ఇదంతా కూడా నీకు చెడు సమయం కాబట్టే ఇలా జరగాలని రాసి పెట్టి ఉంది కాబట్టి ఇలా జరుగుతుందమ్మా. నీ మంచి గడియలు, అమృత గడియలు, నీ సమయం నీకు మొదలైంది అంటే నీ ఎదుగుదల, నీ సంతోషాన్ని ఎవ్వరూ ఆపలేరమ్మా. ఇక అంతకీ నువ్వు తీరని కష్టాల్లో బాధల్లో ఉన్నావు అంటే నీ తండ్రిగా నేనున్నానమ్మా ఆదుకోవడానికి. కష్టాలు కడలి నువ్వు కొట్టుమిట్టాడుతున్నప్పుడు తప్పకుండా నా చెయ్యి అనేది నీకు అందిస్తాను బిడ్డ, భయపడకు అంటూ ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారు కదండి. కాబట్టి ఎవరిని సహాయం అడగకు తల్లి. మొదటి వారు శత్రువులు, ఎంత కష్టం వచ్చినా సరే శత్రువులను మాత్రం సహాయం అస్సలు అడగకు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు మంచి సందేశాన్ని అయితే మనకు అందించారు కదండి. కాబట్టి శత్రువులు నిన్ను ఎలా నాశనం చేయాలా, అంతం చేయాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రెండవ వారు అహంకారులు, అలాగే పొగరబోతులు. అహంకారులని, పొగరబోతులని, గర్విష్ఠులని వీళ్ళందరినీ మనకు బాబాగారు ముందే చెప్పారు, నలుగురితో జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి అని. కష్టాలని వాళ్ళు తీర్చకపోగా మనకి వాళ్ళు హేళన చేసి ఇంకా చులకన భావంతో చూస్తారు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు మనకు హెచ్చరిస్తున్నారని దెప్పి పొడుస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారిని సహాయం ఎప్పుడు అడగకు. ఇక మూడవ వారు ఈర్ష, ద్వేషం, అలాగే అసూయ కలిగిన వ్యక్తులు.
వాళ్ళు మనలోనే ఉంటారు, మనకే శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేయని వాళ్ళు కష్టం వచ్చినప్పుడు, ఎందుకంటే అలాంటి వారిని పరిస్థితికి జాలి పడకపోగా ఇంకా నాశనం అయిపోవాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఇలాంటి వారు ఎప్పుడు కూడా జాగ్రత్తగానే ఉండాలి వాళ్ళతోటి మనం ఎప్పుడు కూడా. ఇక తాగుబోతులు చివరి వాళ్ళైతే తిరుగుబోతులు, తాగుబోతులు నిరంతరం మద్యం సేవించి అధిక ప్రేలాపనతో ఉంటారు. వారి మాటలు ఏమాత్రం కూడా మనకి లెక్కలోకి రావు. మద్యంతో చెప్పిన మాటలు మత్తు వదిలాక ఉండవు కదా. ఇదండి ఈరోజు వీడియో. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.